Praise the Lord. ఈ దేవుని వాక్యం మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, మనం ఇక మీద పాపానికి దాసులుగా ఉండకుండా పాప శరీరం నాశనం అయ్యేలా మన పాత స్వభావం క్రీస్తుతో కలిసి సిలువ మరణం పాలైంది. చనిపోయిన వ్యక్తి పాపం విషయంలో నీతిమంతుడని తీర్పు పొందాడు. మనం క్రీస్తుతో కూడా చనిపోతే ఆయనతో కూడా జీవిస్తామని నమ్ముతున్నాం. చనిపోయిన వారిలో నుండి లేచిన క్రీస్తు ఇంకా చనిపోడని, చావుకి ఆయన మీద అధికారం లేదని మనకు తెలుసు. ఎందుకంటే ఆయన చనిపోవడం పాపం విషయంలో ఒక్కసారే చనిపోయాడు, కానీ ఆయన జీవించడం మాత్రం దేవుని విషయమై జీవిస్తున్నాడు. ఇదే మీకు వర్తిస్తుంది. మీరు పాపం విషయంలో చనిపోయిన వారిగా దేవుని విషయంలో క్రీస్తు యేసులో మిమ్మల్ని సజీవులుగా ఎంచుకోండి. కాబట్టి శరీర దురాశలకు లోబడేలా చావుకు లోనైన మీ శరీరాల్లో పాపాన్ని ఏలనీయకండి. మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగించవద్దు. అయితే చనిపోయిన వారిలో నుండి బతికి లేచిన వారుగా మీ అవయవాలను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించుకోండి. మీరు కృప కిందే కానీ ధర్మశాస్త్రం కింద లేరు కాబట్టి పాపాన్ని మీ మీద అధికారం చెలాయించనివ్వద్దు. అలాగైతే మనం కృప కిందే కానీ ధర్మశాస్త్రం కింద లేము కాబట్టి పాపం చేద్దామా? అలా ఎన్నటికీ చేయకూడదు. మీరు దేనికి లోబడి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుంటారో అది చావు కోసం పాపానికైనా నీతి కోసం విధేయతకైనా దేనికి లోబడతారో దానికే దాసులవుతారని మీకు తెలియదా? దేవునికి కృతజ్ఞతలు. మీరు గతంలో పాపానికి దాసులుగా ఉన్నారు, కానీ ఏ ఉపదేశానికి మిమ్మల్ని మీరు అప్పగించుకున్నారో దానికి హృదయపూర్వకంగా లోబడ్డారు. తద్వారా పాప విమోచన పొంది నీతికి దాసులయ్యారు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.